అధికారుల మీద జులుం చడాయించి కత్తులు పెట్టి భూములు రాయిపించుకున్న వాళ్ళు ఈరోజు సంతోషంగా ఇళ్లలో పనుకున్నారు. అప్పుడు ఎవరైతే ఎంఆర్ఓగా పనిచేసిన అధికారి ఎవరైతే ఉన్నారో అధికారులకు ఈరోజు ఆ రోజు సహకరించిన వాళ్ళందరికీ ఈరోజు నోటీసులు ఇచ్చినారు కలెక్టర్. ఒకసారి గుర్తించాలి అధికారులు కూడా, మేము అట్లా అన్యాయంగా చేయమన్నాంలే. ఇప్పుడు ఈ రోడ్డు పైన ఇడపోతే 25-30 ఎకరాల భూమి కంచె వేసుకొని పెట్టుకొని ఉన్నారు. ఈ పక్కన చూస్తే ఒక 25 ఎకరాలు వేసుకున్నారు. ఎప్పుడో పాత జమానాలో జరగలే, అంతా 1.5-2 సంవత్సరాల ముందే ఎవరైతే ఎంఆర్ఓగా ఈ మండలంలో పనిచేసి ఆ ఎంఆర్ఓ దగ్గర బెదిరించి వాళ్ళ దగ్గర పని చేసుకొని రికార్డు ట్యాంపర్ చేసుకొని ఈరోజు చేస్తే అదే ఎంఆర్ఓకు గత 3 రోజుల ముందు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏదైతే ఉద్యోగానికి సమస్య, అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా సమస్య వస్తుంది. అందుకు దయచేసి ఉద్యోగస్తులు కూడా మీరు నీతి నిజాయితీగా ఈ డబ్బు ఇస్తా అనేది ప్రభుత్వము ప్రజలదే కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. చట్టం వ్యతిరేకంగా కాకుండా చట్టంలో ఏదైతే ఉన్నదో ఆ విధంగా మీరు పని చేయవలసిందిగా కోరుకుంటున్నాను.